సముయలు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇంకొక మారు యహోవా కోపము ఇస్రాయిలు మీద రగులు కొనగా ఆయన దావీదును వారి మీదికి ప్రేరేపణ చేసి నీవు పోయి ఇస్రాయిలు వారిని యోధావారిని లెక్కించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చాను అందుకు రాజు తన యుద్ధనున్న సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి జనసంఖ్య ఎంతైనది నాకు తెలియగలందులకై దాను మొదలుకుని వైర్సేబా వరకు ఇస్రాయేల్ గోత్రములలో నీవు సంచారం చేసి వారిని లెక్కించమని ఆజ్ఞ ఇయ్యక యోవాబు జనుల సంఖ్య ఎంతయున్నను నా ఏలినవాడవును రాజువునగు నీవు బ్రతికియుండగానే దేవుడని ఎహోవా దానిని నూరంతలు ఎక్కువ చేయనుగాక గాక నా ఏలినవాడవును రాజువునగు నీకు ఈ కోరిక యాల పుట్టినను అయినను రాజు యోవాబునకును సైన్యాధిపతులకును గట్టి ఆజ్ఞ చేత యోవాబును సైన్యాధిపతులను ఇస్రాయీలీల సంఖ్య చూచుటకై రాజు సముఖము నుండి బయలువెళ్లి యోర్దాను నది దాటి యాజేరు తట్టున గాదులోయ మధ్య నుండి పట్టణపు కుడిపార్శ్వముననున్న ఏరులో దిగి అక్కడ నుండి గిలాదునకును హోత్సీ దేశమునకును వచ్చిరి తరువాత దానాయానకును పోయి తిరిగి సీదోనునకు వచ్చిరి అక్కడ నుండి బురుజులు గల తూరు పట్టణమునకును హివ్వీల యొక్కయు కనానీయుల యొక్కయు పట్టణములన్నిటికీ వచ్చి యూదా దేశపు దక్షిణనున్న బేర్షెబ వరకు సంచరించిరి ఈ ప్రకారము వారు దేశమంతయు సంచరించి తొమ్మిది నెలల ఇరవై దినములకు తిరిగి ఎరుషులేమునకు వచ్చిరి అప్పుడు యవవాబు జనసంఖ్య వెరసి రాజునకు అప్పగించెను ఇస్రాయిలు వారిలో కత్తి దుయ్యగల ఎనిమిది లక్షల మంది యూదులుండరి యూదావారిలో ఐదు లక్షల మంది యుండిరి జనసంఖ్య చూచినందుకే దావీదు మనసు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకుంటుని నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని యహోవా కరుణయుంచి నీ దాసురునైనా నా దోషమును పరిహరింపుమని యహోవాతో మనవి చేయగా ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శకు గాదునకు ఎహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను నీవు పోయి దావీదుతో ఇట్లను ఎహోవా సెలవిచ్చినదేమనగా మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను వాటిలో ఒక దానిని నీవు కోరుకు నేడలా నేనది నీ మీదికి రప్పించేదనను కావున గాదు దావీదు వద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా నిన్ను తరుముచున్న నీ శత్రువులు ఎదుట నిలవలేక నీవు మూడు నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా యోచన చేసి నన్ను పంపినవానికి నేను ఇవ్వలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పుమనెను అందుకు దావీదు నాకేమీ తోచకున్నది గొప్ప చిక్కులలో ఉన్నాను ఎహోవా వాత్సల్యత గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా ఎహోవా చేతిలోనే పడుదుము గాక అని గాదుతో అనెను అందుకు యహోవా ఇస్రాయిలుల మీదకి తెగులు రప్పించగా ఆ దినము ఉదయం సమాజ కూటపు వేళ వరకు అది జరుగుచుండను అందుచేత దాను నుండి బహిర్సేబా వరకు డెబ్బది వేల మంది మృతునుందిరి అయితే దూత ఎరుసులేముపైని హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యహోవా ఆ కిడురు గూర్చి సంతాపముంది అంతే చాలును నీ చేయి తీయమని జనులను నాశనం చేయి దూతకు ఇచ్చెను యహోవా దూత యభిషీయుడైన అరవునా యొక్క కళ్ళము దగ్గర ఉండగా దావీదు జనులను నాశనం చేసిన దూతను కనుగొని యహోవాను ఇలాగూ ప్రార్థించెను చిత్తగించుము పాపం చేసిన వాడను నేనే దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే గొర్రెల వంటి వీరేమి చేసరి నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము ఆ దినమున కాదు దావీదు నదుకు వచ్చి నీవు పోయి యబూసీయుడైన అరవనా యొక్క కళ్ళములో ఎహోవా నామమున ఒక కట్టించుమని అతనితో చెప్పగా గాదు గాదుచేత ఎహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను అరవన రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుడు చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి నా ఏలిని వాడవును రాజువునగు నీవు నీ దాసుడైన నా యుద్ధకు వచ్చిన నిమిత్తమేమని అడుగగా దావీదు ఈ తెగులు మనుషులకు తగులకుండా నిలిచిపోవునట్లు ఎహోవా నామమున ఒక బలిపీఠం కట్టించుటికే నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలనని వచ్చి తినేను అందుకు అరవున నా ఏలినవాడవగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకుని బలి అర్పించుము చిత్తగించుము దహనబలికి ఇడ్లున్నవి నూర్చుకర్ర సామానులు కట్టెలుగా అక్కరకు వచ్చును రాజా ఇవన్నీ అరవన అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన ఎహోవా నిన్ను అంగీకరించును గాక అని రాజుతో అనగా రాజు నేను అలాగూ వెల ఇచ్చి నీ వద్ద కొందును వెల ఇయ్యక నేను తీసుకుని దానిని నా దేవుడని ఎహోవాకు దహనబలిగా అర్పించను అని అరవునాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభది తులముల వెండికి కొనెను అక్కడ దావీదు ఎహోవా నామంన ఒక బలిపీఠం కట్టించి దహనబలులను సమాధాన బలులను అర్పించెను ఎహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనులను ఆలకింపగా ఆ తెగులు ఆగి ഇസ്രായേലു വിടിച്ച്യെനു